అందరికీ నమస్తే అండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి రెండు సవాళ్ళు. ఒకటి, రేషన్ బియ్యం అక్రమ రవాణా ఆపాలి. రెండు, గంజాయిని పూర్తిగా కంట్రోల్ చేయాలి. ఈ రెండు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి నిరోధకాలే, విఘాతాలే. గంజాయి ఏమో క్రైమ్కి కారకం, రేషన్ బియ్యం ఏమో రాష్ట్ర ప్రభుత్వ ఆదాయానికి నష్టము, ఒక పెద్ద అవినీతికి కారకం. 9th class 10th class పిల్లలు కూడా గంజాయి తాగుతున్నారు. తాగేసి ఏం మాట్లాడుతున్నారో తెలియట్లా, ఎలా బిహేవ్ చేస్తున్నారో తెలియట్లా. ఈ రాష్ట్రంలో స్కూల్స్ దశ నుంచి ఇంటర్మీడియట్ కాలేజీల నుంచి డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు అన్నింటిలో కూడా పాతుకుపోయింది గంజాయి. పోనీ అక్కడికి వెళ్ళి పోలీసులు వెతికితే దొరకదు. అది అలవాటు ఉన్న పిల్లలకు మాత్రమే తెలుసు అది ఎక్కడ ఎప్పుడు దొరుకుద్ది అనేది. ప్లస్ చాలా తక్కువ రేటు, 20 రూపాయలు 30 రూపాయలకు వచ్చేస్తుంది. అది ఒకసారి అలవాటు అయిపోయిన తర్వాత మళ్ళీ మానుకోలేరు. పోనీ రేటు కూడా ఎక్కువగా కాదు. దానివలన దాన్ని కంట్రోల్ చేయడం కష్టమవుతుంది. దాన్ని కంట్రోల్ చేయాలంటే అది ఎక్కడ అమ్ముతున్నాడు, ఎవడు అమ్ముతున్నాడు అనే దానికంటే వాడిని ఎవడు సప్లై చేస్తున్నాడు, వాడికి ఎవరు సప్లై చేస్తున్నాడు అనే చైన్ ద్వారా రావాలి. ఎండింగ్ పాయింట్ అనేది ఆ స్టూడెంట్కి వెళ్ళడం. స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ ఉంటుంది? దాన్ని పండించేది. సో ఆల్రెడీ అరకు, నర్సీపట్నం, చింతపల్లి, పాడేరు అండ్ ఈ పాయకరావుపేట చుట్టుపక్కల దీని సాగు ఉంటుందని ప్రభుత్వానికి తెలుసు. కొంతవరకు కంట్రోల్ చేస్తున్నారు. కొన్ని గ్రామాలకు వెళ్ళలేరు కాక వెళ్ళలేరు. ఇప్పుడు నర్సీపట్నం నియోజకవర్గంలో కానీ అరకు, పాడేరు ప్రాంతాల్లో కొన్ని గ్రామాల్లో గంజాయి సాగు జరుగుతున్నదని తెలిసినా అక్కడికి ఎవ్వరూ వెళ్ళలేరు. 100 మంది పోలీసులు వెళ్తే వాళ్ళు 1000 మంది రెడీగా ఉంటారు, అడ్డుకుంటారు. పోలీసులతో కావాలని గొడవ పెట్టుకొని ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టేస్తారు వెళ్ళి, లేదా జీపుల కింద పడిపోతారు, వ్యాన్ల కింద పడిపోతారు. గొడవ కూడా వాళ్ళకు వాళ్ళే కొట్టేసుకొని గొడవ చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టేస్తారు. సో అది బాగా సెన్సిటివ్ అయిపోద్ది, బాగా పెద్ద గొడవ అయిపోద్ది. దీన్ని రచ్చ చేయడానికి, దీన్ని రాజకీయంగా వాడుకోవడానికి విపక్షాలు ఎలాగో ఉండనే ఉంటాయి, ఏం జరగకపోయినా జరిగింది. సో ఇది లేనిపోని కాంట్రవర్సీ అనమాట. కాబట్టి ఆ గ్రామాలు కొన్ని ఉన్నాయి. నాకు తెలిసి ఏలూరు పక్కన ఒక గ్రామంలో నాటు సారా తయారు చేస్తారు. అక్కడికి ఎవరు వెళ్ళలేరు, ఎందుకంటే అక్కడికి సేమ్ ఇదే పరిస్థితి. నేను 2011లో చూశాను అనమాట. ఎక్సైజ్ పోలీసులు వెళ్తే ఇదే గొడవ జరుగుద్ది. అలాగే ఏజెన్సీ గ్రామాల్లో గంజాయి పండిస్తున్న గ్రామాలు, నాటుసారా గ్రామాల్లో కూడా ఇదే పరిస్థితి. సో అక్కడికి వెళ్ళగలిగితే, వెళ్ళే ప్లాన్ ఒకటి వేసుకుంటే అది కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు. కొంతవరకు ఏంటి, మ్యాక్సిమం కంట్రోల్ చేయొచ్చు. అలా చేస్తే నిజంగా నేరాలు తగ్గుతాయి. రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఘాతుకానికి, ప్రతి నేరానికి అది కారణమవుతుంది. స్కూల్ పిల్లల దశలోనే అత్యాచారాలకు పాల్పడుతున్నారంటే కారణం అదే అవుతుందన్నమాట. సో దీన్ని ఒకటో టాస్క్. దీని మీద ఈరోజు ఐఏఎస్ల మీటింగ్, కలెక్టర్ల మీటింగ్లో చంద్రబాబు గారు ప్రస్తావించారు, మాట్లాడారు. మరొకటి రేషన్ బియ్యం. రేషన్ బియ్యం గురించి పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా కామెంట్స్ చేశారు ఈరోజు కలెక్టర్ల మీటింగ్లో కూడా. సో కలెక్టర్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మాత్రం ఊరుకోను అని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇవ్వాల్సిన వాళ్ళకి వార్నింగ్ ఇచ్చేశారు. ఇందులో ఒక వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, సో ఓన్లీ ఎండ్ పాయింట్ అంటే పోర్టుల నుంచి తరలిపోవడం. అన్ని పోర్టుల నుంచే వెళ్ళవుగా, కొన్ని కొన్ని బై రోడ్డు కూడా వెళ్తాయి. సో అందుకే ఇది కూడా స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ ఉంటుందో మండల్ లెవెల్లో ఆ స్టాక్ పాయింట్ కానీ, లేదా రేషన్ డీలర్ల నుంచి నేరుగా స్టాక్ పాయింట్కి లేదా మిల్లర్లకు వెళ్ళడం కానీ. సో ఒక్కటండి, రాష్ట్రంలో ఉన్న రైస్ మిల్స్ మీద నిఘా పెడితే చాలండి. ప్లస్ అక్కడ టాస్క్ ఫోర్స్ పోలీసులకు తెలుసు, ఇంటెలిజెన్స్ పోలీసులకు తెలుసు, సివిల్ పోలీసులకు తెలుసు, రెవెన్యూ అధికారులకు తెలుసు ఏ మండలంలో ఏ ఏ రైస్ మిల్లో ఈ రేషన్ బియ్యాన్ని అక్రమంగా పాలిష్ చేస్తారు అనేది తెలుసు. జర్నలిస్టులకే తెలుసు, అందరికీ తెలుసు, ఆ మండలాల్లో ఉన్న అందరికీ తెలుసు, నాయకులకి అన్ని విభాగాలకి తెలుసు ఏ మండలంలో ఏ మిల్లులో ఈ రేషన్ బియ్యం సైక్లింగ్ రీసైక్లింగ్ జరుగుద్ది, పాలిషింగ్ జరుగుద్ది అని. వాటి మీద నిఘా పెడితే కంటిన్యూగా ఒక 4-5 నెలల పాటు అక్కడ నిఘా ఉంటే, ఏది లేకుండా జరగకుండా చూసుకుంటే రేషన్ బియ్యం అక్రమ తరలింపు ఆపేయచ్చు. లేదు ఇంకా ఆపలేమంటారా? అసలు బియ్యం ఇవ్వడం ఆపేయండి. నెలకు దాదాపుగా 11,000 కోట్లు 12,000 కోట్లు ఖర్చు పెట్టి, సారీ నెలకు సుమారుగా అరౌండ్ ఒక 1000 కోట్లు అనుకుంటా ఖర్చు పెట్టి ఇంతంత సబ్సిడీలు ఇచ్చి 43 రూపాయలకు పైగా ఒక కేజీ బియ్యాన్ని కొని వీళ్ళకి తక్కువ రేటుకి ఇచ్చే కంటే, ప్రభుత్వం అంతంత భారాన్ని మోసే కంటే 43 రూపాయలు ఖర్చు పెట్టే చోట 25 రూపాయలు లబ్ధిదారుల ఖాతాల్లో వేసేయండి. అట్లా రేషన్ బియ్యం లబ్ధిదారులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు వేసేయచ్చు. లేదా రేషన్ బియ్యానికి ఈ రేషన్ కార్డుకి ఇతర పథకాలకి లింక్ తీసేయండి. అప్పుడు చాలామంది రేషన్ కార్డులు స్వచ్ఛందంగా వదులుకుంటారు. ఆరోగ్యశ్రీ కార్డులు సెపరేట్గా ఇవ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కార్డులు సెపరేట్గా ఇవ్వండి, ఏ పథకానికి ఆ లబ్ధిదారు కార్డులు సెపరేట్గా ఇవ్వండి. ఇచ్చి ఈ రేషన్ కార్డుకి ఈ పథకాలు లింక్ తీసేస్తే చాలామంది రేషన్ కార్డులు స్వచ్ఛందంగా వదులుకుంటారు, మాకు బియ్యం వద్దు, మాకు రేషన్ కార్డు వద్దు అని. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. అలా చేయడానికి ప్రభుత్వం ఆలోచనలు ప్రారంభిస్తే సవాల్ అంటే అదే, సవాల్ స్వీకరించడం అంటే అదే. ఆ సంస్కరణ తీసుకొస్తేనే. కానీ ఆ సంస్కరణ తీసుకొస్తే ఒకటే పెద్ద లోపం, అవినీతి ఆగిపోద్ది. అవినీతి ఆపేస్తే ఎలా మరి డబ్బులు ఆగిపోతాయి? టన్నుకు 500 ఎవడెత్తాడు? ఊరికే వస్తాయా? మొత్తం మీద ఈ 5 సంవత్సరాల్లో సుమారుగా 1000 కోట్లు ఊరికే జేబులోకి వస్తాయా? రావుగా. సో అందుకే ఉత్తుత్తు బిల్డప్లు ఇవ్వాలి, మీటింగ్లు పెట్టి ఉత్తుత్తు బిల్డప్లు ఇవ్వాలి. లేదు నిజంగా చెప్తున్నాను కదా, రేషన్ బియ్యం అక్రమాలు నివారించాలంటే ఈ రెండే సొల్యూషన్స్ అండి. కలెక్టర్లను కూర్చోబెట్టి ఎంత మైండ్ వాష్ చేసినా, ఎస్పీలను కూర్చోబెట్టి ఎంత మైండ్ వాష్ చేసినా, ఏదో పేపర్లో వార్తలు రాయడానికి, మీడియాల్లో సొంత భజన పరులు భజన మీడియాల్లో గొప్పలు చెప్పుకోవడానికి పనికొస్తాయి తప్ప అక్కడ జరగాల్సింది అయితే జరగదు. జరగాల్సింది జరగాలి అంటే రెండే రెండు సొల్యూషన్స్ ఇందాక చెప్పుకున్నాయి. సో మరి ఈ సవాల్ని ప్రభుత్వం ఎలా స్వీకరిస్తుందో చూద్దాం. Thank you.